Hi hello, hi hello, welcome to my channel Sindhu SB. Sindhu SB ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. నా వాట్సాప్ గ్రూప్ లింక్ కానీ నా వాట్సాప్ నెంబర్ కానీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మినిమం అయితే మన ఛానల్లో 500 రూపీస్ బిల్ చేయాలండి. 500 రూపీస్ బిల్ చేస్తేనే కొరియర్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. హైదరాబాద్ వచ్చేసి 40 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి 80 రూపీస్ కొరియర్ ఛార్జెస్ అండి, షిప్పింగ్ ఛార్జెస్. అయిపోయిందా? ఇది ఇలానే ఉంది, ఇలానే ఉంది. ఓకే, మినిమం బిల్ వచ్చేసి 500 రూపీస్ అయితే చేయాలండి. మినిమం 500 రూపీస్ బిల్ చేస్తేనే కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే తప్పకుండా అన్బాక్సింగ్ వీడియో అయితే ఉండాలండి. అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే మేము అది చూసి ఐటెం ఏదైనా మిస్ అయినా కూడా మేము ఐటెం పంపించడం కానీ ఏదన్నా కానీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇవి మంచి మ్యాట్ ఫినిషింగ్తోని వచ్చిన హుక్స్ అండి. మ్యాట్ ఫినిషింగ్ అండి, చూడండి మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చాయన్నమాట హుక్స్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ జాయింట్స్ ఇలా అటాచ్ అయ్యి వచ్చాయండి. ఇవి తీయడానికి కూడా ఆప్షన్ ఉండదు, కట్ చేసి తీయాల్సిందే. ఇలా ఉన్నాయన్నమాట మ్యాట్ ఫినిషింగ్లో. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, ముందుగానే చెప్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే మేము చూపించే ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఇవి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిన హుక్స్ అండి. ఇందులో హుక్స్ అయితే అవైలబుల్ ఉందండి స్టాక్ అయితే. త్వరగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. నా దగ్గర తీసుకున్న వాళ్ళకైతే తెలుసండి ఐటమ్స్ అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేసి. ఇది మీకు లెంత్ కూడా చూపిస్తాను. ఇది మీకు లెంత్ వచ్చేసి 9 ఇంచెస్ ఉందండి. 9 ఇంచెస్ లెంత్ ఉంది. 9 ఇంచెస్ లెంత్ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇది వన్ పీస్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఇది మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిన హుక్ అండి. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది హుక్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వన్ పీస్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? మన ఛానల్లో కూడా గివ్ అవే అయితే ఉంటుంది. అందరు కూడా లైక్ చేసి కామెంట్ పెట్టేసి కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబరు కామెంట్ కూడా పెట్టేసేయండి. అలాగే నా ఛానల్ని అందరు కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ ఛానల్లో కూడా అన్ని వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి ప్లీజ్. ఇది వన్ పీస్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. మీకు ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా?
మేము కొరియర్ చేసిన తర్వాత ట్రాక్ నెంబర్ పెడతామండి. ట్రాక్ నెంబర్ పెట్టిన తర్వాత మీరే ట్రాక్ చేసుకోవాలి. పోస్ట్ ఆఫీస్ అతనికి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇది డక్ లాకెట్ అండి. డక్ లాకెట్ కింద మొత్తం పింక్ రూబీస్ ఇచ్చారు, గ్రీన్ రూబీ వచ్చిందనమాట. చుట్టూ వైట్ స్టోన్స్ అయితే వచ్చాయి. చాలా బాగుందండి, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. మీకు ఇంకా కావాలి అనుకుంటే కింద కూడా గుట్ట పూసలు వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అలాగే దీనికి కమ్మలు కూడా ఇచ్చారనమాట. ఇలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది వేరే చైన్ మీదకి దేని మీదకైనా సరే మీరు పెట్టుకోవచ్చు. లేదనుకోండి మన దగ్గర బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, అప్పుడు 79 రూపీస్ అలా బ్లాక్ బీడ్స్ బ్లాక్ చైన్స్ ఉన్నాయి కదా, వాటికైనా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మనం సపరేట్గా సీజర్స్ కానీ దేనికైనా వేసుకున్నా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మ్యాట్ ఫినిషింగ్ అండి, కలర్ అయితే ఏమీ పోదు, చాలా బాగుంటుందండి. వెనకాల వచ్చేసి ఇలా ఇచ్చారండి. మేము రబ్బర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. వెనకాల అయితే మేము స్క్రూ ఇచ్చేస్తామండి. మన దగ్గర ఉన్నాయి కదా వెనక సైడ్ వేసుకునే రబ్బర్లు అయితే, సీలలు, రబ్బర్ సీలలు ఉన్నాయి, అవి ఇచ్చేస్తాం. వీటికి లేవని అసలు కంగారు పడకండి, మన దగ్గర ఉన్నాయి కదా, అవి ఇచ్చేస్తాము, ఓకేనా? చాలా బాగుందండి ఈ సెట్ అయితే. కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుని, చాలా బాగుందండి, చాలా బాగుంది లుక్ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం అస్సలు వెయిట్ చేయకుండా ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. 399 ప్లస్ షిప్పింగ్ అండి, 399 ప్లస్ షిప్పింగ్. మీరు దీంతో పాటు ఏ ఐటెం బుక్ చేసుకున్నా కూడా వచ్చేస్తాయన్నమాట. ఒక్కొక్క ఐటెంకి షిప్పింగ్ ఏం లేదండి. మీరు ఎందుకంటే మేము చెప్పడం అయితే చెప్తున్నాం అనమాట. మీరు ఏ ఐటెం బుక్ చేసుకున్నా ఒకటేసారి ఉంటుందండి షిప్పింగ్ అనేది. మీరు 500 బిల్ చేసుకున్న 50 రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? మీరు ఎన్ని ఐటెం బుక్ చేసుకున్నా ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి, విడివిడిగా ఏమీ ఉండదు. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది, గోల్డ్ ఫినిషింగ్ కాదండి, మ్యాట్ ఫినిషింగ్లో మంచి క్వాలిటీతో వచ్చింది. మీకు ఇందులో 250లో కూడా దొరుకుతుండొచ్చండి, కానీ ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి, నక్షి ఫినిషింగ్తో వచ్చింది. చూడండి చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇవి కూడా available ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వేసుకునే హుక్స్ ఇలా మీరు మేకింగ్ చేయించుకున్న తర్వాత ఇలా హుక్ టైప్ ఉంటుందండి, హుక్ టైప్ ఉంటుంది, చూపిస్తాను.
ఇలా హుక్ టైప్ ఉంటుందన్నమాట. ఇలా మీరు రింగ్స్ ఇస్తారు కదా, వెనక సైడ్ ఇలా దీన్ని పుష్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా వెనక సైడ్ ఇలా పూసలు వస్తాయండి, పూసలు వస్తాయి. ఇది వన్ పీస్ వచ్చేసి మీకు 30 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 30 రూపీస్ పడుతుందండి వన్ పీస్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటాయండి. వెనక సైడ్ హుక్కు కాకుండా వీటిని కూడా యూస్ చేసుకుంటారు కదా, చాలా బాగుంటాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందండి. మళ్ళీ అయిపోయినా కూడా రీస్టాక్ అనేది చేయిస్తాము. ఇవి కనెక్టర్స్ అండి. కనెక్టర్స్ 3 హోల్ కనెక్టర్స్ ఉన్నాయి, 4 హోల్ కనెక్టర్స్ కూడా ఉన్నాయి. ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే మెన్షన్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 పీస్ కలిపి 20 రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్లో ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా? ఇవన్నీ ఆనెక్స్ బీడ్స్ అండి. ఇవి ఒపెక్స్ బీడ్స్ చూడండి, మంచి క్వాలిటీ ఒపెక్స్ బీడ్స్ ఇవి. గ్రీన్, ఇది ఏ గ్రీన్ అంటారు, మెయిన్ది గ్రీన్ అండి. ఒకసారి లైట్ ఆఫ్ చూసి సేమ్ ఇదే కలర్ ఉన్నాయండి. లైట్ లైట్ కలర్ అనమాట. చాలా బాగుందండి ఒపెక్స్ బీడ్స్ ఇవి. ఇవి సైజ్ వచ్చేసి కూడా మీకు చూపిస్తాను. ఇవి మీకు సైజ్ వచ్చేసి 1 mm size, 2 mm size అలా ఉంటాయన్నమాట. 2 mm సైజ్ ఉందండి, చిన్న సైజ్ అనమాట. చాలా బాగుంటాయి ఒపెక్స్ బీడ్స్ అండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. చూడండి షైనింగ్ ఎలా వస్తుందో. మీరు ఇవి ఇవి ఇలా తీసుకొని మీకు 2-3 లైన్స్ ఇలా తీసుకొని ఏదన్నా పెండెంట్ కానీ ఏదన్నా కానీ ఇలా వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి చూపిస్తాను. ఇది డిటాచబుల్ లాకెట్ అండి, అటాచ్ అయ్యలేదు. ఇలా వేసుకున్నా కూడా మీకు తక్కువ బడ్జెట్లో చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా. చాలా బాగుంది చూడండి, ఈ కలర్కి అయితే చాలా బాగా సెట్ అయ్యింది లాకెట్. 2 mm సైజ్ అండి ఇవి, చిన్న సైజు ఒపెక్స్ బీడ్స్ అండి ఇవి. ఒపెక్స్, ఇవి ఆనెక్స్ అండి. ఆనెక్స్ బీడ్స్ అనేవి వెయిట్ ఉంటాయి, ఇవి స్టోన్ బీడ్స్ అన్నమాట, కొంచెం వెయిట్ ఉంటాయి ఒపెక్స్ బీడ్స్, ఓకేనా. చాలా బాగుంటాయండి. ఇది లెంత్ వచ్చేసి కూడా మీకు లెంత్ ఒకసారి చూపిస్తాను. కొంచెం చాలా బిజీ ఉన్నానండి, బిజీ ఉండడంతో కొంచెం ఫోన్ అనేది ప్రాబ్లం చేసిందనమాట. అందులో వీడియోస్ అప్లోడ్ కావడం లేదు, ఇందులో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇందులో కూడా పెట్టి చూడండి ఒకసారి అయితే. ఇది కూడా మనదే, 13 ఇంచెస్ లెంత్ ఉందండి. మీకు వన్ లైన్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది, ఇంకా కొంచెం ఎక్కువనే ఉంటుంది. కాకపోతే 13 ఇంచెస్ అయితే చెప్తున్నానండి, అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అందరికీ కరెక్ట్గా 13 ఇంచెస్ లేకపోతే ప్రాబ్లం అవుతుందండి, అందుకనేసి 13 ఇంచెస్ ఉందని చెప్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఒపెక్స్ బీడ్స్ అండి. ఇవి క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉందండి, ముందే చెప్తున్నాను, క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ఫస్టే చెప్తున్నాను, క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే మాత్రం అస్సలు మిస్ చేసుకుండా ఇది ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో అయితే 10 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట, ఓకేనా. మీకు వన్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి ఎన్ని లైన్స్ కావాలి అనేది, ఓకేనా. పిక్కు పెట్టిన తర్వాత కింద మీకు ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. చాలా బాగున్నాయండి ఒపెక్స్ బీడ్స్, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగుంది. షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇవి ఫస్ట్ క్వాలిటీ, షైనింగ్ కూడా చాలా బాగున్నాయండి. షైనింగ్ కూడా చాలా బాగున్నాయి, ఇదే షైనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే 2-3 లైన్ తీసేసుకొని సింపుల్గా హుక్కు పెట్టేసుకొని లాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకేనా? ఇవి గ్రీన్ కలర్ ఆనెక్స్ అండి. గ్రీన్ కలర్ ఆనెక్స్ కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి ఒరిజినల్ ఫస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీస్ చాలా బాగుంటాయి. ఆనెక్స్ అండి, ఆనెక్స్ బీడ్స్ ఇవి చాలా బాగుంటాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది కూడా మీకు వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 13 ఇంచ్ లెంత్ ఉంటుంది. మీకు సైజు కూడా చూపిస్తాను. సైజ్ వచ్చేసి ఇవి 3 mm సైజ్ ఉంటాయండి. ఆనెక్స్ బీడ్స్ 3 mm సైజ్ అండి. చాలా బాగుంటాయి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అనమాట. చాలా ఇందులో అయితే స్టాక్ కూడా ఉండడం లేదనమాట. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇది మీకు వన్ లైన్ వచ్చేసి 115 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? ఇవి మంచి క్వాలిటీ అండి. మంచి క్వాలిటీవి దొరకడం లేదనమాట. ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఛానల్లో అయితే అన్నీ మంచి క్వాలిటీయే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. హోల్సేల్ చాలామంది అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. చాలామందికి తెలుసండి ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. షైనింగ్ చూడండి ఎంత బాగుందో. షైనింగ్ అయితే చాలా బాగుందండి. షైనింగు మంచి క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ మేము మేక్ చేస్తాం కాబట్టి మేము చెప్తున్నాము. మంచి క్వాలిటీయే మేము తేవాలనే చూస్తామండి. సెకండ్ క్వాలిటీ అయితే నేనైతే తేనండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎన్ని లైన్స్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. ఆనెక్స్ బీడ్స్ అండి, మంచి quality onyx beads first quality అండి. చాలా బాగున్నాయి. ఇది కూడా ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఈ కలర్ అయితే మీకు లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదే కలర్ ఉందండి. మంచి షైనింగ్ ఉంది. ఎంత షైనింగ్ ఉందంటే అసలు స్టోన్స్ అయితే చాలా షైనింగ్ ఇస్తున్నాయండి. చాలా అసలు కటింగ్స్ అయితే అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా కటింగ్స్ ఇచ్చారనమాట. చాలా బాగున్నాయండి. ఈసారి అయితే స్టాక్ అయితే ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు మాత్రం వెంట వెంటనే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ, మంచి ప్రైస్లో వస్తున్నాయి ఆనెక్స్ బీడ్స్ అండి. చూడండి, ఇదే క్వాలిటీ ఉంటుంది, ఇదే కలర్ ఉంటుందండి. సేమ్ ఇదే కలర్ ఉంటుంది. మీరు ఇంకా ఏ కలర్ అంటే అదే కలర్ అండి. ఇదే కలర్ ఉందండి. ఇప్పుడు మీకు ఈ కెమెరాలో ఎలా అయితే కనిపిస్తుందో అదే కలర్ ఉంది. రామా గ్రీన్ అంటారా, బ్లూ అంటారా, ఏదంటారా నాకు తెలీదు. ఇది మీకు వన్ లైన్ వచ్చేసి 115 రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ అండి ఆనెక్స్. ఎన్ని లైన్స్ కావాలనేది మెన్షన్ చేయండి. ఓకేనా? మీరు ఇలా సింపుల్గా చిన్న లాకెట్ వేసుకున్నా కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి.
మీకు ఇవే షాపులలో కూడా ఎంత కాస్ట్ ఉన్నాయనేది షాపింగ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుందండి, ఇవి ఎంత కాస్ట్లో ఇస్తున్నారు అనేది. మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ, ఇదే షైనింగ్ ఉంటుంది, మంచి క్వాలిటీ. చూడండి, మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి. నచ్చితే మాత్రం వెంట వెంటనే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. 115 రూపీస్ అండి ఈచ్ వన్ లైన్ వచ్చేసి. ఇది ఆరెంజ్ అండి. ఆరెంజ్ కలర్లో స్టాక్ అనేది తక్కువ ఉందండి, ఎందుకంటే మాకు స్టాక్ రాగానే చెప్పాం కదా, స్టాక్ వచ్చిన వెంటనే మాకు అయిపోతుందనేసి. ఇందులో ఆరెంజ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలనేది మెన్షన్ చేయండి, ఓకేనా. ఇది పింక్ కలర్ అండి, మంచి గులాబీ పింక్ అంటారు కదా, మంచి గులాబీ పింక్ కలర్ అండి, మంచి గులాబీ పింక్ కలర్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి, ఇదే పింక్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది గులాబీ పింక్ అంటారు కదా, ఆ పింక్ కలర్ అనమాట. చూడండి, ఆ పింక్ కలరు చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి ఎవరికి ఎన్ని లైన్స్ కావాలనేది, ఓకేనా. నా వాట్సాప్ గ్రూప్ లింక్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. అందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వాళ్ళ బెల్ ఐకాన్ వాళ్ళని క్లిక్ చేయండి. అలాగే మీ అందరు కూడా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఈ ఛానల్లో కూడా గివ్ అవే అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు అన్ని వీడియోస్ చెక్ చేసుకొని అందులో కూడా ఐటమ్స్ ఉన్నాయి, ఏమన్నా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఇది 115 రూపీస్ పడుతుందండి లైన్. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది లాకెట్ అండి, మీకు లాకెట్ చూపిద్దాం అనుకున్నాం అనమాట. ఇది లాకెట్ కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది చాలా బాగుందండి లాకెట్, మ్యాట్ ఫినిషింగ్లో నక్షి పాలిషింగ్తో వచ్చింది. డిటాచబుల్ అండి, అటాచ్ అయ్యలేదు, డిటాచబుల్. చుట్టూ అయితే కావాల్సిన ఇక్కడ వరదాకా హోల్స్ ఇచ్చారు, ఇక్కడ వరదాకా హోల్స్ ఇచ్చారనమాట. మీరు హోల్స్ ద్వారా కూడా ఇలా మేకింగ్ చేయించుకున్న ఇలా మేకింగ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఏ పెండెంట్కి ఈ పెండెంట్కైనా సరే ఈ కలర్ అయినా సరే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అండి. చూడండి, చాలా బాగుంది. ఈ దానికైనా సరే బాగుంటుంది, ఈ దానికైనా సరే బాగుంటుందండి. మీ ఇష్టం అండి, your choice. కింద అయితే ఇలా హోల్స్ ఇచ్చారనమాట. ఇలా మీ ఇష్టం అండి. హోల్స్కి మీరు గుట్ట పూసలన్నా వేసుకోండి, మోనాలిసా బీడ్స్తో అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి, ఓకేనా. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా స్టోన్స్ అనేవి కనిపిస్తున్నాయి. సీజర్స్ ఇచ్చారు, స్టోన్స్ ఇచ్చారు. ఇలా లైట్ పిస్తా గ్రీన్ కలర్లో రూబీ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇది మీకు వచ్చేసి నక్షి పాలిషింగ్తో వచ్చిందండి. విక్టోరియా పెండెంట్స్ అంటున్నారు కదండి, అవే అండి, అవే క్వాలిటీతోనే అవే ఉంటాయి. ఇంకా మీకు విక్టోరియాలు ఇంకా బ్లాక్ పాలిషింగ్తో కూడా వస్తాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి అయితే 429 రూపీస్ అండి. దీనికైతే కమ్మలు అయితే అవైలబుల్ లేవండి, ఓన్లీ పెండెంట్ మాత్రమే ఈ కాస్ట్ ఉందండి. ఇంకా మీకు బిగ్ సైజు పెండెంట్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. త్వరగా అయితే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టేసేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీయడానికైతే ప్రయత్నిస్తానండి. మన ఛానల్లో కామెంట్స్ లైక్స్ చాలా తక్కువ ఉన్నాయి. మీరు లైక్ కామెంట్ చేస్తేనే కనీసం 50 లైక్స్ 50 కామెంట్స్ వస్తే గివ్ అవే అయితే తీయడం అయితే జరుగుతుంది. ఓకేనా? Thank you అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. మన గ్రూప్లో కూడా ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తానండి, అందరూ కూడా చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సపోర్ట్ మీ. ఓకేనా? Thank you అండి.